మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనం మా గురువు గారు విజయరామ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మన కోసం పిండి వంటలు, అక్కడ శ్రమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం పిండి వంటలు చేయడం, మనం వెళ్తే మనకు కూడా ఈ ఆకులు ఏదైతే ఉందో ఈ ఆకుల్లో కట్టి మనకి ఇవ్వడం. ఆయన చూసుకుంటే ఈ ఆకులు లేవని చెప్పేసి ప్రత్యేకంగా అక్కడ వాహనం నడిపే ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన్ని పంపించి ఈ ఆకులు తెప్పించి మనకి ఆకుల్లో కూడా కట్టించి మనకి పిండి వంటలు అరిసెలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఇవ్వడం. నేను అదే చెప్తాను మిత్రులారా, మనసుంటే మార్గం ఉంటుంది. మనం అనుకుంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చేయగలం. మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని మనం చేయడం కాదు, మన చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పే ప్రయత్నం చేద్దాం అనేది ఒక ఆలోచన. ఈ రోజున మనం organic మేళాకి వెళ్ళడం, అంతకు ముందే సభలాకి వెళ్ళడం, మరి వరం గారు ఎవరైతే ఉన్నారో ఆయన మనకి పరిచయం అవ్వడం, ఈ రోజున అందరం కూడా ఇక్కడ కలవడం, ఈ రోజున కట్లు పొయ్యి ఏదైతే ఉందో కట్లు పొయ్యిని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం, కట్లు పొయ్యి అయితే మనం ఏర్పాటు చేసుకోవడం, మనకి ఏదైతే వంటలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా దాని మీద చేసుకోవడం. మొట్టమొదటి అయితే మనం ఇక్కడ గ్యాస్ట్రిక్ స్టవ్ ఏదైతే ఉందో దాని మీద చేద్దాం అనే ఆలోచనతో స్టవ్ కూడా మనం తీసుకున్నాం. కానీ వద్దండి, మనం ఇక్కడ ఏదైనా న్యాచురల్గా ఏదైతే ఉందో అలాగే చేసుకుందాం, కట్టెల పొయ్యి మీద చేసుకుందాం అని. అక్కడ మీరు చూసుకుంటే కట్టెల పొయ్యి మీద చేసినప్పుడు ఆ పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్రకి చుట్టూరు కూడా మట్టి ఏదైతే ఉందో అది నానబెట్టుకుని, పూర్వం పెద్దవాళ్ళందరూ కూడా అలాగే చేసేవాళ్ళండి. మనకి కట్టెల పొయ్యి మీద వండినప్పుడు ఆ పాత్ర అంతా కూడా మసి అయిపోతుంది, దాన్ని కడగలేము తోమలేము అన్నప్పుడు ఆ పాత్రకి శుభ్రంగా కూడా మట్టి అది రాసుకుని ఏదైతే మనకి ఆహారం కావాలో దాన్ని మనకి ఏర్పాటు చేసేవాళ్ళు. ఈరోజు చూసుకుంటే మన పెద్దవాళ్ళు ఏవైతే పాటించారో అవి 100కి 100% పాటించే ప్రయత్నం, ఒక మంచి ఆలోచన, మంచి భావాలతో మా ఈ ప్రయత్నం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేమందరం కలవడం, చాలామంది మిత్రులు అవకాశం ఉండి కొంతమంది వస్తామంటే మనకు సమయం లేక, కొంతమంది ఏర్పాట్లు చేయలేక, ఎక్కువ మనకు కూడా సమయం లేదు కదండి ఏర్పాట్లు చేయలేక, మనం ఇట్లా ఎవరైతే ముందుగా ఎవరైతే చెప్పారో దాదాపు బాలాజీ గారి ఫ్యామిలీ కావచ్చు, వరం గారి ఫ్యామిలీ కావచ్చు, వీళ్ళందరూ కూడా మన ముందుగా మనకు చెప్పడం, మనల్ని అయ్యో ఖచ్చితంగా రండి అని మనల్ని ఇన్వైట్ చేయడం. అలాగే మనకి ఇక్కడ ఇక్కడ చూసుకుంటే అక్కడ వరం గారు ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారండి. ఆయన ఏంటంటే వంటలు ఆయన దగ్గర నేను నేర్చుకుందామని ఒక ఆలోచన కూడా ఉందండి నాకు. ఎందుకంటే నేను వంట చేస్తాను, కానీ వరం గారు అంత కాదు. అట్లాగే సాయి కూడా కేకులు అద్భుతంగా చేస్తుందంటండి. నాకు తెలియదు, మొన్న మేడం గారు భారవి గారు చెప్పారు, కేకులు అద్భుతంగా చేస్తారండి. సాయి కనుక కేకులు కానీ స్వీట్ కానీ చేస్తే మా అపార్ట్మెంట్లో మొత్తం కూడా అందరికీ పంచే ప్రయత్నం చేస్తానని. ఎందుకంటే మనం ఎక్కడో ఇక్కడ కృష్ణా జిల్లాలో ఉండడం, వాళ్ళు ఎక్కడ విశాఖపట్నంలో ఉండడం అదృష్టం లేదు. ఈ 4 రోజులు 3 రోజులు ఇక్కడ పండగకి ఇక్కడే ఉంటారు కాబట్టి మనం కూడా బాలాజీ గారి ఫ్యామిలీ ఏదైతే వంటలు చేస్తారో అవి కూడా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. విజయరామ్ గారు అంటూ ఉంటారు, పండించడం కాదు వండించి అందరికీ పెట్టడం కూడా అదొక ఆర్టు అని అంటూ ఉంటారు. అదే చెప్తా ఉన్నాను. ఎందుకంటే మనగ్గా కొంతవరకు మనం నేర్చుకుని కొంతవరకు మనం చేయగలుగుతున్నాము. ఇక్కడ ఎవరైతే మిత్రులు వచ్చారో ఆ ఆలోచనలు, ఆ భావాలు అవి కూడా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా నమస్తే.